యోనా, నీవు లేచి నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. దోషం బాగా ఎక్కువైపోయింది. ఆ దోషాన్ని ఒప్పుకుంటే తూర్పుకి పడమరికి ఎంత దూరమో అంత దూరము వారు ఒప్పుకున్నట్లయితే వారి పాపాలని వారి దోషాలని క్షమించి అంత దూరంగా పడేస్తానన్నాడు. తూర్పు పడమర ఎప్పుడన్నా కలుసుకుంటాయా? కలుసుకో. తూర్పు తూర్పే, పడమర పడమరే. తూర్పు పడమర ఎట్లు కలుసుకోవో క్షమించబడినటువంటి పాపాలు కూడా మనిషిని అలాగా కలుసుకోవు అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ఒకవేళ నువ్వు వెళ్ళి చెప్పు దేవుని మాటగా, వారు నా మాటలు వినినట్లయితే నేను వారిని క్షమిస్తాను అని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు యోనా లేచి ఏం చేశాడంటే, అయితే యెహోవా సన్నిధిలో నుండి తార్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తార్షీషునకు పోవు ఒక ఓడ చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడా తార్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. ఏం చేశాడంటే ఈయన? దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు నినివే పట్టణస్థుల దగ్గరికి వెళ్ళి దానికి దుర్గతి కలుగునని, ఇంకా నలభై దినాలలో దానికి దుర్గతి కలుగునని ప్రకటించు అంటే, ఈయనేం చేస్తున్నాడంటే నినివే పట్టణానికి వెళ్లకుండా యొప్పే నుంచి తార్షీసు ఇంకొక మార్గానికి వెళ్ళేటటువంటి వాడ ఎక్కాడు. వాడ ఎక్కాడు, కేవు తీసుకున్నాడు, రిజర్వేషన్ చేయించుకున్నాడు. ఆ అడుగు భాగంలో ఒక గదిని, బాగా కింద చల్లగా ఉంటుంది, చల్లగా ఉన్నటువంటి గదిలోకి వెళ్ళి చక్కగా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. దేవుడు చెప్పింది ఏంటి, యోనా చేస్తున్నది ఏంటి? దేవుడు ఏం చెప్తున్నాడు? నా మాట నీవు విను. ఏమంటున్నాడు దేవుడు? నా మాట నీవు విను యోనా, నా మాట విను, నేను చెప్పింది చెయ్యి అంటున్నాడు. కానీ యోనా ఏం చేస్తున్నాడు? దేవుని సేవకుడే, దేవుని మందిరంలో ఉండేవాడే, దేవునితో సహవాసం చేసేవాడే, దేవునికి ఇష్టమైన వాడే, దేవుని ప్రణాళికలో ఉన్నవాడే, దేవునికి ప్రియుడే, దేవుని బిడ్డే, దేవుని సొత్తే. అయినప్పటికీ దేవుని మాట వినకుండా, దేవుడు వెళ్ళమన్నటువంటి ప్రదేశానికి వెళ్లకుండా దానికి వ్యతిరేకమైన దిశలోకి వెళతా ఉన్నాడు. ఈ ఓడ బయలుదేరి కొంచెం దూరం వెళ్ళి ఉంటుంది. సముద్రము మీదకి పెద్ద తుఫాను రేగిందంట. ఏం రేగింది? సముద్రము మీదకి పెద్ద తుఫాను రేగింది. ఆ ఓడలో ఉన్న వారందరి ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకున్నారు.
సముద్రము కూడా పొంగుతూ ఉంది. ఏం చెప్తుంది వాక్యము? సముద్రము కూడా తెరల తెరలుగా పొంగుతూ ఉందంట. ఒకవైపు ఓడ ఎలాగా అనేక విధాలుగా అలల మీద ఆ పొంగుల మీద ఎగిరి పడతా ఉంటే, పైనుంచి తుఫాను రేగి ఓడని ఒక పక్క పొంగులు ముంచుతా ఉన్నాయి. సముద్రపు పొంగులు, పెద్ద పెద్ద పొంగులు ఓడని అతలాకుతలం చేస్తూ ఉంటే, రెండో వైపు భయంకరమైనటువంటి తుఫాను కురుస్తూ ఉందంట. ఓడలో ఉన్న వారందరూ కూడా మనం అయిపోయామనుకున్నారు. ఇప్పుడు ఓడకున్నటువంటి నావికుడు కెప్టెన్ వచ్చి ఏమన్నాడంటే, ఇదొక భయంకరమైనటువంటి విపత్తు మన మీదకు వచ్చేసింది, కాబట్టి మనకు చేతనైనటువంటి పని మనం చేద్దాం. ఏమన్నాడంటే ఆ ఓడలో ఉన్న వారందరికీ వర్తమానం పంపించాడు. రండి మనమందరం కలిసి మన మన దేవుళ్ళను మన మన దేవతలను ప్రార్థన చేద్దాం, ప్రార్థిద్దాం. ఒకవేళ వాళ్ళు కరుణించి ఈ విపత్తు నుంచి మనలను బ్రతికేటట్టు చేస్తారని వారందరూ కూడా ప్రార్థించమన్నారు. ఎవరు ప్రార్థన చేసినా, ఎంత ప్రార్థన చేసినా, ఎవరు ఎవరికి మొక్కుబడులు చేసుకున్నా, ఎవరు ఎవరిని పిలిచినా అక్కడ పని అవ్వల. ఓడ నావికుడికి ఇంకా అనుమానం వచ్చింది, అందరూ ఉన్నారా ఇక్కడ, ఇంకెవరన్నా లేరా అని అక్కడ అటెండెన్స్ వేయటం మొదలుపెట్టాడు. అందరి పేర్లు వచ్చినాయి, ఒక పేరు మిస్ అయింది. ఎవరు ఈయనంటే యోనా. మనలో ఎందుకు లేడు ఈ యోనా? ఎక్కడున్నాడు? అతని రూమ్ నెంబర్ ఎంత? అతడు ఏ గదిలో ఉన్నాడు? పోయి వెతకండి అని చెప్పి వచ్చి ఎతుకుతా ఉంటే ఆ నావికుడికి ఆ రూమ్ దొరికింది. ఆ రూమ్ దగ్గరకు వచ్చి నావికుడు అంటున్నాడు, ఓయి నిద్రపోతా. ఏమంటున్నాడు? ఎవడో దేవుని పని చేయకుండా తిరిగేవాడు నిద్రపోతూ. దేవుని పని చెబితే, దేవుడే చెప్తే చేయకుండా తిరిగేవాళ్ళు ఎవరంట? నిద్రపోతులు. నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణము. ఏమన్నాడు? ఆదాములాగా హవ్వలాగా నువ్వు దేవునికి ప్రియమైన కుమారుడు అనుకుంటున్నావేమో. ఆదాముకి హవ్వకి ఆయన వచ్చి వస్త్రాలు చేయించాడు, నాకు కూడా పడుకుంటే తిని పడుకుంటే వస్త్రాలు వస్తాయి అనుకుంటున్నావేమో. లేదు, అప్పటి వరకు ఆదాము దగ్గరికి ఆజ్ఞ రాలా, నీ ముఖపు చెమట కార్చి నువ్వు తింటావు పండించుకుంటావు అనే ఆజ్ఞ రాలేదు కనుక దేవుడే వచ్చి వాళ్ళకు వస్త్రాలు ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా నువ్వు కష్టపడాలి, శ్రమించాలి, పని చేయాలా, నువ్వు తెచ్చుకొని ధరించుకోవాలా, తినాలి, దాచుకోవాలి.
మరి నువ్వు తినేసి పడుకుంటే, దేవుడు చెప్పిన మాట వినకుంటే, ఇది ఓయి నిద్రపోతా నీకేమి వచ్చినది, లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. హల్లెలూయా. మేమైతే ఇప్పటి వరకు ప్రార్థనలు చేశాం, ప్రతివారి దేవుళ్ళను బట్టి ప్రతివారి దేవతలను బట్టి ప్రార్థన చేశాం. అయినను సముద్రము పొంగుట ఆగుటలేదు, అయినను ఆకాశము నుండి తుఫాను ఆగటం లేదు. ఒకవేళ నువ్వు లేచి ప్రార్థన చెయ్యి, ఒకవేళ ఆ దేవుడు కనికరించి నీ ప్రార్థన అన్నా విని మనమందరము నశించిపోకుండా మనలను కాపాడునేమో అని అడుగుతున్నాడు. ఆశ ఉంది, ఎక్కడో చిన్న ఆశ ఉంది నావికుడికి. ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఎవరో ఒకరిని పట్టుకొని వెంబడిస్తూ ఉంటారుగా. దేవుళ్ళనో ఆ దేవుడనో ఈ దేవుడనో ఆ దేవతనో ఈ దేవతనో ఆ తల్లినో తిరుగుతూ ఉంటారు కదా. ఒకవేళ కనికరిస్తారేమో చేయండి అన్నాడు ఆయన. ఎవరు ఎన్ని దేవతలకు ప్రార్థన చేసినా, ఎవరు ఎన్ని తల్లులకు ప్రార్థన చేసినా కానీ, ఎవరు ఎన్ని దేవుళ్ళకు ప్రార్థన చేసినా కానీ సముద్రపు పొంగు అణగారలేదు, అణిగిపోలేదు. ఆకాశము నుంచి కురిసే తుఫాను ఆగలేదు. వచ్చి అడుగుతున్నాడు, ఏమంటున్నాడంటే, ఓయి నిద్రపోతా నీకేమి వచ్చినది, లేచి నీ దేవుని ప్రార్థించుము. ఎందుకు ప్రార్థన చేయాలంట? మనము చావకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? మనము బాధల్లోకి వెళ్లకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. మనము అప్పుల్లోకి వెళ్లకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. మనము శ్రమల్లోకి వెళ్లకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. మనము నిందల్లోనికి అవమానాల్లోనికి వెళ్లకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. యేసు ప్రభు వారు ఎవరిని ఏం అడగలేదు, కానీ సిలువలో దాహం అని అడిగాడు. ఆయన ఆ యొక్క ఒలీవ తోటలోనికి వెళ్ళినప్పుడు ఆయనను పట్టుకునేటటువంటి రాత్రి ఏమన్నాడంటే, మీరు ప్రార్థన చేయండి నా కోసం అన్నాడు. ఏమన్నాడు? అప్పటిదాకా ఆయన ఎవరిని ఏమి అడగల. అర్థమవుతుందా? కాబట్టి ఇలా మనం చాలా చోట్ల యేసు ప్రభు వారు ఎవరి మీద ఆధారపడలేదు, ఎక్కడ ఆధారపడలా. కొన్ని సమయాలు లాస్ట్ టైంలో మాత్రం ఆయన ఒక్కొక్కరిని ఒక్కొక్కటి ఇంకేమంటున్నాడంటే పేతురు గారిని, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావా అడుగుతున్నాడు ఆయన. ఆయన దాహం తీర్చేవాళ్ళు కావాలంట, ఆయనకి ఆకలి తీర్చేవాళ్ళు కావాలంట, ఆయన కోసం ప్రార్థన చేసేవాళ్ళు కావాలంట, ఆయనను ప్రేమించేవాళ్ళు ఆయనకు కావాలంట. మరి నీ పని అంటే తింటమా నిద్రపోతామేనా? దేవుడు అటు వెళ్ళమంటే నువ్వు ఇటు వెళ్తావా?
నువ్వు ఎక్కడా సక్సెస్ అయ్యేది? ఇది కీడు. ఇలాంటిది ఎప్పుడు ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇలాంటి తుఫాను కానీ ఇలా సముద్రము పొంగటం కానీ జరగలేదు. ఇది పెద్ద కీడు, ఒక మనిషిని బట్టి వస్తుంది అంటున్నాడు. ఏమంటున్నాడు? కీడు ఎలా వచ్చుద్దంట? ఒక మనిషిని బట్టి కీడింటికి వచ్చుద్ది. తెలుసా మీకు? ఒక వ్యక్తిని మే ఒక వ్యక్తిని బట్టి కీడు వచ్చుద్దంట మీదకి. కాబట్టి ఏమన్నాడంటే రండి చీట్లు వేద్దామని అందరిని కూర్చోబెట్టాడు. యోనా కూడా వచ్చి కూర్చున్నాడు. అందరు చీటీలు వేసి డబ్బాలో గిలకొట్టి ఒక చీటీ తీశారు. అర్థమవుతుందా? కడపట లేపబడిన వాడు ఇప్పుడు మొదటివాడు అయిపోయాడు. ఏమయ్యాడు? అందరికంటే చివరి లేపారు ఆయన్ని. దొరకటంలో ఏమైపోయాడు? మొదటివాడు అయిపోయాడు అనమాట. కడపటివాడు మొదటివాడు అయిపోయాడు. ఓరే బాబు, నిన్ను బట్టి ఇంత కీడు మా మీదకి వస్తే నువ్వు ప్రశాంతంగా పడుకున్నావా నాయనా? నువ్వెవడవి? నువ్వు ఏ ఊరోడివి? నీ పేరేంటి? నీ కులం ఏంటి? నీ జాతి ఏంటి? నీ వ్యాపారం ఏంటి? నువ్వు ఈ ఓడలో ఎందుకు వెళ్తున్నావు? ఏంటి అసలు చెప్పు అని అడిగితే ఇప్పుడు ఈయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను. ఏమంటున్నాడు ఆయన? నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచ్చున్నట్టు అతడు ఆ మనుష్యులకు తెలియజేసి ఉండెను గనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి, చూసారా, అమ్మో బాబు ఇంత కీడోడు మన మధ్యలో ఉండాడని జడుచుకున్నారంట. ఎవరు కీడోడు? చెప్పటాకేమో చాలా మాటలు చెప్తున్నాడు. ఆకాశానికి సృష్టికర్త మా దేవుడు, భూమికి సృష్టికర్త మా దేవుడు, మా దేవుడు లేకుండా ఏమీ జరగలేదు, నేను ఆరాధించే దేవుడు అంత గొప్పవాడు, కానీ నేను మాత్రం ఆయన మాట వినను. వింటున్నారా వాక్యం? మా దేవుడు పెద్ద గొప్ప, మా దేవుడు పెద్ద, నేను మాత్రం మా దేవుడి మాట వినను. వీళ్ళకి భయం వేసింది. ఎందుకు భయం వేసింది? ఈడి కోసమే వాళ్ళ దేవుడు ఇదంతా చేస్తున్నాడని. ఎవరి కోసం? వీడి కోసమే ఇంత చేస్తున్నాడు వాళ్ళ దేవుడు. వీడు దేవుని సన్నిధిలోంచి పారిపోతున్నాడు అంటున్నాడు. కాబట్టి వీడు వెళ్లకుండా దేవుడు ఏం చేశాడంటే వీడి కోసము ఇంత విపత్తును మన మీదకి తీసుకొచ్చాడు. కాబట్టి వీళ్ళు అంటున్నారు, అయ్యా ఇప్పుడు మేమేమన్నా శాంతి చేయాలా నీకు? ఏమడుగుతున్నారు వాళ్ళు? మేమేమన్నా నీకు శాంతి చేయాలా? ఎందుకంటే మరి వాళ్ళకి తెలీదు, వాళ్ళకి భయం. వాళ్ళు ఆచరిస్తున్నటువంటి దేవుళ్ళ గురించి, దేవతల గురించి వాళ్ళకి తెలుసు. అయితే ఈ దేవుడి గురించి ఏం తెలుసు అంటే ఈయన పరిశుద్ధుడైన దేవుడు. ఏ దేవుడినా?
పాపాన్ని ఏమాత్రము కూడా సహించని దేవుడు ఈయన. ఈయనంటే ఇంకా భయం, ఈయనంటే ఇంకా భయం పెట్టేస్తారు. ఎందుకంటే ముందు వాళ్ళ మీదకి వచ్చినటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క కీడు, ఆ విపత్తు తొలగిపోవాలి. నీవు చేసిన పని ఏమిటి అని అతనిని అడిగిరి. అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుచున్నది, సముద్రము మా మీదకి రాకుండా నిమ్మళించినట్లు మేము నీకేమి చేయవలెనని అతడు అతనిని అడుగగా యోనా, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చి ఉన్నదని నాకు తెలిసి ఉన్నది. చూసారా, నువ్వు ప్రార్థన చేయాల్సినటువంటి నువ్వు ప్రార్థన చేయకపోతే, నువ్వు దేవుని బిడ్డమైనటువంటి నువ్వు దేవుని మాట వినకపోతే, నిన్ను బట్టి నీ కుటుంబంలో ఉన్న వారి మీదకి ఏమొచ్చుద్దంట? అది జాగ్రత్త తెలుసుకోవాలి వాక్యాన్ని మనం లోతుగా. ప్రార్థన చేయాల్సినటువంటి మనము, దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవుని మాట వినకపోవటాన్ని బట్టి మనం ఉన్నటువంటి గృహములో, మనం ఉన్నటువంటి బస్సులో, మనం ఉన్నటువంటి కారులో, మనం ఉన్నటువంటి రైల్లో వాళ్ళ మీద కూడా వచ్చుద్దంట. ఏమొచ్చుద్ది? కీడొచ్చి పడుద్ది. మనము చెయ్యనప్పుడు ఏం జరుగుద్దో తెలుసా? యేసు ప్రభు వారు సిలువను మోసుకుని వెళ్ళేటప్పుడు, యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవద్దు. ఎవరి కోసం ఏడవమన్నాడు? మీకోసం, మీ బిడ్డల కోసం. నువ్వు ఏడవనప్పుడు వారి పరిస్థితి కూడా మారిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన? నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రం మీ మీదకు రాకుండా నెమ్మదించునని అతడు వారితో చెప్పెను. నన్ను ఈ వాడలోంచి తీసేశారనుకో, సముద్రం ఆగిపోద్ది పొంగకుండా, తుఫాను కూడా ఆగిపోద్ది. కాబట్టి నన్ను ఎత్తి అందులో వేయమంటున్నాడు. వీళ్ళు ఇంకా భయపడ్డారు. వీడి కోసమే వీళ్ళ దేవుడు ఇంత ఆగం చేస్తుంటే మనల్ని భయంతో అల్లాడిపోతుంటే నన్ను ఎత్తి సముద్రంలో వేయమంటున్నాడని వాళ్ళు చాలా ఆలోచించారు. భయం వేసిపోయింది వాళ్ళకి. చూడండి, వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలముగా వేసిరు గాని గాలి తుఫాను ఎదురైనందున తుఫాను బలము చేత సముద్రము పొంగియుండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. ప్రాణం తీయటానికైతే వాళ్ళు ఇష్టపడలా, వేయటానికి ఇష్టపడలా. ఈ ఇతని మాటలు వద్దులే మును, దీన్ని అసలు ఒడ్డుకన్నా తీసుకెళ్దాము అని చాలా తెడ్లేశారంట. అసలు ఎక్కడుండా వాడు అక్కడే ఉండిపోయింది. సముద్రం పొంగుతుంది, తుఫాను అధికమవుతుంది, వారి వల్ల అవటంలా. చూశారు, అయ్యా నువ్వు చెప్పింది నిజమేననుకుంటా, నిన్ను వెయ్యాలనుకుంటా, ఎందులో నిన్ను సముద్రంలో వేస్తేనే ఇది ఆగేటట్టుంది.
నిన్ను సముద్రంలో వేస్తేనే ఆగేటట్టుంది. అర్థమవుతుందా? లేకపోతే ఇది ఆగేటట్టు లేదు. కాబట్టి కాబట్టి వారు యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివని ఈ మనుష్యుని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాతో మనవి చేసుకొని వీళ్ళు ప్రార్థన చేశారు. నిర్దోషిని చంపారన్న నేరము, ఆ పాపదోషము, ఆ హత్య దోషం మా మీద వద్దయ్యా, మమ్మల్ని క్షమించు. అతను వెయ్యమంటున్నాడు, మేము వేస్తాము, అయినప్పటికీ వాడు దూకొచ్చుగా, వాడు దూకొచ్చుగా. ఇప్పుడు ఇవాళ ఎంతమంది వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి దూకట్లా? అవునా? పెద్ద చూడండి, వీడు బాడయ్యేది కాక మళ్ళీ పాపం ఇంకోటికి కూడా అంటిద్దామని దూకేయొచ్చుగా, పైకి వెళ్ళి దూకేయొచ్చుగా, హల్లెలూయా అనుకొని దూకొచ్చుగా. దూకట్లా. వీళ్ళందరంట ఎత్తి వెయ్యాలంట. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, నిజమే దూకొచ్చుగా, సర్లే అని దూకేసి వెళ్ళిపోవచ్చుగా. వీడికి సావటానికి ప్రాణం అప్పట్లా. అర్థమవుతుందా? మళ్ళీ దేవుడు జీవం కలిగిన దేవుడు, బలమైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, హల్లెలూయా. ఈ అరుపులు కేకలు కాదు దేవునికి కావాల్సింది. దేవునికి ఆయన మాట వినేవాళ్ళు కావాలి. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే దేవునికి ప్రార్థన చేసి యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి. పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. హల్లెలూయా.